నమస్తే అండి. విశాఖపట్నంలో ఉండే మనందరికీ, తెలుగు ప్రజలందరికీ ఎంతో పవిత్రమైన, ఆధ్యాత్మికమైన ఘట్టం ఈ సింహాచలం గిరి ప్రదక్షిణ. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన సింహాచలం కొండ చుట్టూ పక్కనే ఉన్న కైలాసగిరి కొండను కలుపుకొని చేసే ఈ ప్రదక్షిణ నిజంగానే ఒక మహాయజ్ఞం లాంటిది. చాలామంది దీన్ని ప్రపంచ ప్రదక్షిణతో సమానం అని నమ్ముతారు. కానీ అసలు ఈ సంప్రదాయం ఎలా మొదలైంది? ఎప్పుడు మొదలైంది? ఎందుకు మొదలుపెట్టారు? దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటి? రండి, వివరంగా తెలుసుకుందాం. సింహాచలం గిరి ప్రదక్షిణ ఎలా మొదలైంది? ఎప్పుడు మొదలైంది? సింహాచలం గిరి ప్రదక్షిణ ఎప్పుడు, ఎలా మొదలైంది అనేదానికి నిర్దిష్టమైన, లిఖితపూర్వక ఆధారాలు పెద్దగా లేవండి. ఇది తరతరాలుగా వస్తున్న ఒక జానపద నమ్మకం, ఆచారంగా భావిస్తారు. పూర్వం నుంచి కూడా కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయడం అనేది భక్తిలో ఒక భాగంగా ఉండేది. అయితే, ఈ 32 కిలోమీటర్ల సుదీర్ఘ ప్రదక్షిణను ఒక పెద్ద ఉత్సవంగా, వేలాది మంది పాల్గొనే పండుగగా జరపడం అనేది ఇటీవలి కాలంలోనే ప్రాచుర్యం పొందింది. కొందరు పెద్దల మాటలను బట్టి, ఇది వందల సంవత్సరాల నుంచే ఉందని, కానీ అప్పట్లో కేవలం స్థానికులు, భక్తులు కొద్దిమంది మాత్రమే చేసేవారని అంటారు. గత కొన్ని దశాబ్దాలుగా, ముఖ్యంగా సామాజిక మాధ్యమాలు, కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత దీనికి విపరీతమైన ప్రచారం వచ్చి, దేశంలోని నలుమూలల నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు పాల్గొంటున్నారు. విశాఖ నగరంలో భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ ఈ ప్రదక్షిణ కూడా మరింత ప్రాచుర్యం పొందిందని చెప్పొచ్చు. ఈ ప్రదక్షిణ ఎందుకు మొదలుపెట్టారు? దాని ప్రాముఖ్యత ఏంటి? ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభం వెనుక ప్రధానంగా ఒక బలమైన భక్తి విశ్వాసం దాగి ఉంది. దానికి కొన్ని కారణాలను చెబుతారు. స్వామివారి పవిత్రత. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువుగా వెలసిన క్షేత్రం. స్వామివారిని దర్శించుకోవాలంటే కొండపైకి ఎక్కాలి. అయితే, కొండ చుట్టూ నడవడం అనేది స్వామివారి పాదాల చెంత నడవడం లాంటిదని, ఆయన శక్తి క్షేత్రం మొత్తం విస్తరించి ఉంటుందని భక్తులు నమ్ముతారు. ఆ శక్తిని స్వీకరించడానికే ఈ ప్రదక్షిణ చేస్తారు. సంతానం కోసం ప్రత్యేకించి మొదలు పెట్టినట్లుగా పెద్దలు, పండితులు చెప్పే కథనం. మొక్కుబడిగా, కొందరు భక్తులు తమ కోరికలు తీరితే గిరి ప్రదక్షిణ చేస్తామని మొక్కుకుంటారు. ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఈ పవిత్ర నడకను చేస్తారు. కర్మ పరిహారం. ఈ 32 కిలోమీటర్ల దూరం కష్టమైన నడక. ఈ కష్టాన్ని భరించి ప్రదక్షిణ చేయడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు ప్రక్షాళన అవుతాయని, కర్మ దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. నడక వల్ల కలిగే శారీరక శ్రమ, ఆధ్యాత్మిక చింతనతో కలిసి కర్మబంధాలను తొలగిస్తుందని నమ్ముతారు.
ఆరోగ్యం, మానసిక ప్రశాంతత. సుదీర్ఘ నడక శారీరక ఆరోగ్యానికి మంచిది. అదే సమయంలో దైవచింతనతో నడవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. చాలామంది భక్తులు ఈ నడక తమకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని చెబుతారు. ప్రపంచ ప్రదక్షిణతో సమానం. తల్లిదండ్రులు చుట్టూ తిరిగిన కుమారుడికి ప్రపంచ ప్రదక్షిణ ఫలం లభించిన గణపతి కథలాగే, సింహాచల కొండ చుట్టూ తిరగడం కూడా ప్రపంచ ప్రదక్షిణ ఫలాన్ని ఇస్తుందని చెబుతారు. ఈ కొండ ఒక దివ్యమైన శక్తి కేంద్రం కాబట్టి, దాని చుట్టూ తిరగడం వల్ల విశ్వంలోని శుభశక్తులు లభిస్తాయని నమ్ముతారు. ఎప్పుడు చేస్తారు? ఎందుకు చేస్తారు? ప్రతి సంవత్సరం ఆషాఢ్ చతుర్దశి రోజున, అంటే పౌర్ణమి ముందు రోజున ఈ గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. ఈ రోజున ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, కుటుంబమంతా సుఖశాంతులతో ఉంటుందని భక్తుల నమ్మకం. ప్రదక్షిణ పూర్తి చేసిన భక్తులకు మరుసటి రోజు తెల్లవారుజామున స్వామివారి ప్రత్యేక దర్శనం కల్పిస్తారు. ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా వంటి పక్క రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొంటారు. భక్తిగీతాలు పాడుకుంటూ, భజనలు చేసుకుంటూ ఈ ప్రదక్షిణలో పాల్గొనడం ఒక ప్రత్యేక ఆకర్షణ. స్వామివారి పూల రథం కూడా కొండ చుట్టూ తిరుగుతుంది. గిరి ప్రదక్షిణ మార్గం 32 కిలోమీటర్ల నడక. ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలవుతుందో తెలుసా? సింహాచలం అడుగున ఉన్న గుడి దగ్గరే. అక్కడి నుంచి jail road, Adavivaram, Arilova, Hanumanthavaka, Jodugullapalem beach, Kailasagiri దగ్గర, మాధవధార, ఎన్ఏడి జంక్షన్ మీదుగా మళ్లీ సింహాచలం అడుగుకు చేరుకుంటుంది. మొత్తం దూరం అక్షరాలా 32 కిలోమీటర్లు. భక్తులకు ఉండే మార్గం కాస్త మారుతుంది. అది నిర్వాహకులు ఆ రోజు నిర్ణయిస్తారు. అయితే, రథం తిరిగే మార్గం మాత్రం స్థిరంగా ఉంటుంది. అది jail road, Adavivaram, Hanumanthavaka, NH 5, NAD junction మీదుగా సింహాచలం చేరుకుంటుంది. రథం మాత్రం బీచ్ వైపు వెళ్లదు. మొదటి బ్యాచ్ భక్తులకు మాత్రం మార్గం చూపిస్తారు. ఆ తర్వాత జనం ప్రవాహం వెంట వెళ్లాల్సిందే. ప్రత్యేకంగా దారి చూపేవారు ఉండరు. ప్రదక్షిణ పూర్తయ్యాక చాలామంది భక్తులు పైనున్న స్వామివారి ఆలయానికి మెట్లెక్కి దర్శనం చేసుకుంటారు. అప్పుడు చాలా రద్దీ ఉంటుంది కాబట్టి, వేగంగా దర్శనం కావాలంటే డబ్బులు చెల్లించి ప్రత్యేక దర్శనం చేసుకోవచ్చు. ఏర్పాట్లు, సమయాలు, విశ్రాంతి స్థలాలు. గిరి ప్రదక్షిణ ప్రారంభానికి ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయ ధర్మకర్త, ఈవో జెండా ఊపి, కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభిస్తారు. ఉదయం 10 నుంచి 11 గంటల మధ్యలో మొదలవుతుంది. నెమ్మదిగా వెళ్లేవారు, మధ్యలో విశ్రాంతి తీసుకోవాలనుకునే వారు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో బయలుదేరతారు.
సాయంత్రం 5 గంటలకు స్వామివారి మోటారు రథం లాగడం మొదలవుతుంది. కొందరు భక్తులు రథంతో పాటే ప్రదక్షిణ చేస్తారు. అందరూ సింహాచలం అడుగున ఉన్న స్వామివారి విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టి, 3 ప్రదక్షిణలు చేసి, ఆ తర్వాత కొండపైకి వెళ్లే మెట్ల దగ్గర ఉన్న గణపతిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకుంటారు. కొందరు గణపతికి పూజలు చేసి, డబ్బులు సమర్పించి, కొబ్బరికాయలోని సగాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. మార్గమధ్యంలో ఆలయాలు, విశ్రాంతి, భద్రత. జైల్ రోడ్, అరిలోవ, అడవివరం, హనుమంతవాక ప్రాంతంలో 2 ఆలయాలు ఉన్నాయి. మొదలుపెట్టిన దగ్గర నుంచి హనుమంతవాక వరకు ఎక్కడా విశ్రాంతి స్థలాలు ఉండవు. విశ్రాంతి కావాలంటే రోడ్ డివైడర్ల పైన కూర్చోవాల్సిందే. ఈ రోడ్ 4 లేన్ కాబట్టి ట్రాఫిక్ సమస్య ఉండదు. పగలు, రాత్రి 10 గంటల వరకు వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. హనుమంతవాక జంక్షన్ నుంచి బీచ్ మధ్యలో ఒక ఆలయం, బీచ్ దగ్గర మరొక ఆలయం ఉన్నాయి. అక్కడ భక్తి పాటలు, పురాణాలు వినిపిస్తూ ఉంటాయి. ఈ దూరం తక్కువే కాబట్టి విశ్రాంతి అవసరం లేదు. హనుమంతవాక జంక్షన్ దగ్గర NH 5 road దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బీచ్ దగ్గర జంక్షన్ పాయింట్ వద్ద చాలామంది భక్తులు విశ్రాంతి తీసుకుంటారు. తేన్నెటి పార్క్ విశ్రాంతి తీసుకోవడానికి, ఆహారం తీసుకోవడానికి మంచి ప్రదేశం. కొందరు ఇక్కడే 2 నుండి 3 గంటలు నిద్రపోతారు కూడా. బీచ్ చేరుకున్నాక చాలామంది సముద్ర స్నానం చేస్తారు. బీచ్ నుంచి ఎన్ఏడి జంక్షన్, సింహాచలం వరకు చాలా ఆలయాలు ఉన్నాయి. వాటిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకోవచ్చు. మాధవధార దగ్గర ఉన్న మాధవస్వామి ఆలయం ముఖ్యమైనది. భక్తుల భద్రత కోసం పోలీసులు చురుకుగా తిరుగుతూ ఉంటారు. ఆలయ కమిటీ నిర్వాహకులు భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి చాలా శ్రద్ధ తీసుకుంటారు. చాలామంది వాలంటీర్లు రోజంతా నీళ్లు, మజ్జిగ, టీ వంటివి పంపిణీ చేస్తుంటారు. షామియానాలు, పందిళ్లు కూడా ఏర్పాటు చేస్తారు. చాలామంది వాలంటీర్లు రథం ముందు నృత్యం చేస్తూ, భక్తి పాటలు పాడుతూ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆలయ ఏర్పాట్లతో పాటు విశాఖపట్నం నగరంలోని ఎంతోమంది స్వచ్ఛంద సేవకులు ప్రదక్షిణ చేస్తున్న భక్తులకు నీళ్లు, టీ, పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు వంటివి అందించి సేవ చేస్తారు. రవాణా, పార్కింగ్. సింహాచలం అడుగుకు చేరుకోవడానికి ప్రభుత్వ బస్సులను ఆశ్రయించడం మంచిది. నగరం నలుమూలల నుంచి సింహాచలం వరకు బస్సు సౌకర్యం చాలా బాగుంటుంది. ఆటోలు, క్యాబ్లు అందుబాటులో ఉంటాయి, కానీ ఆ రోజు అద్దె కాస్త ఎక్కువగా ఉంటుంది.
సొంత వాహనాల్లో వచ్చే వారికి కొండ అడుగున పార్కింగ్ ప్రాంతాలు చాలా ఉంటాయి. అయితే పార్క్ చేసిన వాహనాలకు సెక్యూరిటీ ఉండదు కాబట్టి జాగ్రత్తగా లాక్ చేసుకోండి. మరుసటి రోజు తెల్లవారుజామున 4:30 నుంచి నగరం నలుమూలలకు బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇదండి మన సింహాచలం గిరి ప్రదక్షిణ విశేషాలు. మీరు ఎప్పుడైనా వెళ్లారా? మీ అనుభవాలు మాతో పంచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.